నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో మొదలైన బతుకమ్మల సందడి. కూకట్‌పల్లి గ్రామంలో రెండు రోజుల ముందుగానే బతుకమ్మలను బతుకమ్మ ఆడుతున్న మహిళలు. ప్రతి ఏటా అందరికన్నా ఒకరోజు ముందుగానే కూకట్‌పల్లిలో బతుకమ్మ సాంప్రదాయం. ఒకరోజు ముందు మంగళవారం రావటంతో రెండు రోజుల ముందుగా మొదలైన సంబరాలు.
హలో కస్తూరి కుంకుమ వియ్యాలో, ముఖమున దిద్ది వియ్యాలో. హలో హంసమౌని మెడన వియ్యాలో, చందనంబు పూసి వియ్యాలో. హలో రాయి సొమ్ములు కలిసి వియ్యాలో, రెంజిల్లు గౌరి వియ్యాలో. వియ్యాలో. హలో సింహపీఠమున వియ్యాలో, కూర్చుండు గౌరమ్మ వియ్యాలో. లో బంగారు చెంబుతో వియ్యాలో, గంగ లో మల్లె పూలతోటి వియ్యాలో, మా దేవని గొంతు వియ్యాలో. లో పొన్న పూలతోటి.